సోషల్ మీడియా కార్యకర్తల అరెస్టు విషయంలో పోలీసులు రూల్ ఆఫ్ లా పాటించడం లేదు అని అందరికీ తెలుసు. పోలీసులకు తెలుసు, ప్రభుత్వానికి తెలుసు, కోర్టుకు తెలుసు, జనానికి తెలుసు, అందరికీ తెలుసు. అయినా కూడా వాళ్ళు అదే పదే పదే ఎందుకు రిపీట్ చేస్తున్నారంటే, ఏం చేస్తే మనం వాళ్ళని అడ్డుకునేది ఎవరు? ఇప్పుడు ఏం చేస్తే రాజ్యాంగాన్ని రక్షించే వాళ్ళు మనల్ని ఏమైనా కనుక శిక్షించేది ఉందా? ఏం లేదు. ఏడ అడ్డు అదుపు ఉంది? ఫర్ ఎగ్జాంపుల్, ఆ అమ్మాయి ఎవరో ఒక అమ్మాయిని చిలకలూరుపేట, ఆ పేరు సుధార్, పెద్దిరెడ్డి సుధార్ అని, సుధార్ రెడ్డి సుధార్ అనే అమ్మాయిని, ఒక అమ్మాయిని అదుపులోకి తీసుకుని నాలుగు రోజుల తర్వాత అరెస్ట్ చూపించారు, కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఒక అమ్మాయిని నిర్బంధించొద్దు, లాకప్లో ఉంచొద్దు, ఫ్యాక్ట్ కదా. అమ్మాయి అదే విషయం జడ్జి గారికి చెప్పారు కదా, ఏమైంది ఇప్పుడు? దాని మీద ఏమైనా అప్డేట్ ఉందా? పోనీ ఆ పోలీసుల మీద వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రైవేట్ కేసులు వేస్తామన్నారు, ఏడ నేసారా? ఎక్కడ నేసారా? ఎక్కడైనా వేసారా? లేదే. మరి ఇంకా అంటే అవును, రూల్ ఆఫ్ లా పాటించలేదని కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నా అడ్డుకుంటున్నది ఎవరు? అడ్డుకునేది ఎవరు? ఇప్పుడు మనం ఏమంటారు ఈ కడప ఎవరు అతని పేరు వర్రా రవీందర్, అతన్ని ఎనిమిదవ తేదీ అరెస్ట్ చేశారు అని చెప్పి ఆ సీసీటీవీ ఫుటేజ్లో వాళ్ళ భార్య ఏకంగా హైకోర్టుకే అవి సబ్మిట్ చేసే పరిస్థితి వచ్చింది. ఎనిమిదవ తేదీ అదుపులో తీసుకుని పదకొండు అరెస్ట్ చేశామని చెప్పారు. మధ్యలో తొమ్మిదవ తేదీ హైకోర్టుకే చెప్పారు మేమే మా అదుపులో లేడు అని. ఎనిమిదవ తేదీ అదుపులో తీసుకున్నట్లు కనిపిస్తున్నాయి, తొమ్మిదవ తేదీ మా అదుపులో లేడని చెప్పారు. పదకొండు తేదీ అరెస్ట్ చూపించి పన్నెండు తేదీ ప్రొడ్యూస్ చేశారు. హైకోర్టు కూడా చెప్పారు మీరు రూల్ ఆఫ్ లా పాటించట్లేదు అని. ఏముంది, పాటించలేదు. ఇప్పుడు వాళ్ళు పాటించని పోలీసుల మీద చర్యలేవి? హైకోర్టు ఏమైనా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుందా? తీసుకునే విధంగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంకొకరు ఇంకొకరు ఏమైనా వాళ్ళ మీద ఏ ప్రజాస్వామ్యవాదం మరొకరు మరొకరు వాళ్ళ మీద ఏమైనా కనుక ప్రైవేట్ కేసులు వేస్తారా? అటువంటివి ఏవీ లేవే, అటువంటి ఏమీ లేవు. అంటే అధికారంలో ఎవరుంటే వాళ్ళు చెప్పినట్లు వ్యవస్థలు ఎంత బరి తెగించి వ్యవహరించినా కూడా అడిగేకే అసలు ఏమీ అవసరం లేదంటే ఇంకా కాన్స్టిట్యూషనల్ వ్యవస్థలు ఎందుకు, అటానమస్ బాడీలు, ఈ ఇన్స్టిట్యూషన్స్ ఎందుకు, ఎందుకు ఇవన్నీ? ఎవరి ప్రయోజనాల కోసం? ఎవరైనా కనుక బలవంతులు ఉన్నోళ్ళు పెద్దోళ్ళకు ఇటువంటి జరిగినప్పుడు అప్పుడు వాళ్ళని కాపాడుకోవడం కోసం మాత్రమే ఈ వ్యవస్థలు పనిచేస్తాయా? వాళ్ళని కాపాడుకోవడం కోసం మాత్రమే వ్యవస్థలు ఇప్పుడు యాక్టివ్గా పనిచేస్తాయా? అది ఆ వ్యవస్థలకు అనుకూలమైన వాళ్ళని కాపాడుకోవడం కోసం. సామాన్యుల విషయంలో వ్యవస్థలు పనిచేయవా? ఇవి నేను చెప్పిన రెండు సాక్ష్యాలు మాత్రమే. చాలా చోట్ల ఇలానే జరుగుతుంది. మరి ఇంత అక్రమం అయింది, ఇంత నిర్బంధించి ఎలా చేయగలుగుతున్నారు అంటే ఏ ధైర్యం? ఎవరేం చేయలేరులే అనే ధైర్యం. ఎవరేం చేయగలుగుతారు?
అలా వాళ్ళ విశృంఖలంగా వాళ్ళు వాళ్ళు విశృంఖలంగా వాళ్ళు ప్రవర్తించినప్పుడు వాళ్ళని అదుపులో తెచ్చాకే కదా ఈ కాన్స్టిట్యూషనల్ బాడీలు ఉండేది, ఈ రాజ్యాంగబద్ధమైన వ్యవస్థలు ఉండేది. మరి అందరూ ఒకే ఘాటినే ఉంటే ఇంకా పౌరుల హక్కులు, స్వేచ్ఛ గాల్లో దీపమా?